నమస్తే, అంతరార్థానికి స్వాగతం. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం చెప్పే ముందు మీకు నేను ధన్యవాదాలు చెప్పాలి. ఈ వీడియో ప్రేక్షకులు, ఈ వీడియో కాదు, ఈ ఛానల్ antaraardham, అంతరార్థమే కాకుండా నా ఇంగ్లీష్ ఛానల్ PSM Speak, దీన్ని చూస్తున్న వారు ఇస్తున్నటువంటి మద్దతు, ఆదరణ, అభిమానము, దానికి నేను మీకు ఎంతో కృతజ్ఞుగా ఉంటాను. మీకు కృతజ్ఞత ఈ సందర్భంగా నేను ఈ వీడియోలో ఈ విషయం తెలియజేసే ముందు చెప్పదలుచుకున్నాను. మీరు ఎంతగానో నన్ను ప్రోత్సహిస్తున్నారు, సద్విమర్శలు వస్తున్నాయి, ఏవైనా మార్పులు అవసరమైతే తెలియజేస్తున్నారు, సహేతుకంగా చెప్తున్నారు. దానివల్ల మరింత ఉపయుక్తమైన వీడియోలు మీకు అందించ వీలయ్యేటట్టుగా మీరు చెప్తున్నారు. కాకపోతే అప్పుడప్పుడు అసలు విషయం చెప్పే ముందు ఇది కూడా నేను చెప్పాలి, నా బాధ్యత అది. కొన్ని అపశృతులు దొరుకుతున్నాయి, అక్కడక్కడ కొంత అశ్లీలత అతి తక్కువ అయినా కొద్ది మంది నుండి అది కనిపిస్తుంది. అది కూడా ఉండకుండా ఉంటే బాగుంటుంది. అశ్లీలత అనవసరం అండి, విమర్శించాలి. విమర్శించకుండా వృద్ధి అనేది ఉండదు. ఉన్న విషయాల్లో తప్పులు లొసుగులు చూపిస్తేనే కానీ మెరుగుపరచడానికి సలహాలు ఇవ్వచ్చు. అందుకే ఈ ఛానళ్ళ ఉద్దేశం కూడా అదే, ఈ ఛానల్ నిర్వహణ కూడా దానికోసమే ప్రారంభించింది. దాంతో నేను సంపూర్ణంగా మీతో ఏకీభవిస్తున్నాను. కనుక విమర్శించిన వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి విమర్శలు చేయాలి, కానీ అశ్లీలత అనవసరం. చెడు మాటలు దాంట్లో చెప్పాల్సినటువంటి పని లేదు. కొన్ని అసలే నచ్చడం లేదు. ఉదాహరణకు నేను తీసుకున్నటువంటి వీడియో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారికి సంబంధించినటువంటిది. 1000 రూపాయలతో జీవనం ఎట్లా గడవాలి అని నేను అడిగితే దాంట్లో పెద్ద తప్పే ఉంది, దాంట్లో పెద్దగా తిట్టాల్సినటువంటి పని లేదు కదండి. అట్లాగే 70 ఏళ్ళు దాటిన వారికి వైద్య సేవలు అందిస్తామని ప్రభుత్వం చెప్పినా వాస్తవ స్థితిలో అక్కడ ఆ పరిస్థితి లేనప్పుడు అది తెలియజేస్తే దాని గురించి తిట్టిపోయాల్సినటువంటి పని లేదు. అట్లాగే విద్యార్థులకు సంబంధించిన విషయాలు కానీ, మహిళలకు సంబంధించిన విషయాలు కానీ, ఇతర సామాజిక ఆర్థిక అంశాలు, ఆర్థిక విధానాలు అవి ఉన్నాయి ఉన్నట్టుగా చూపిస్తే తిట్టాల్సినటువంటి పని లేదు. అది అక్కడక్కడ జరుగుతుంది. దయచేసి కాస్త ఆలోచించండి అట్లాంటి మాటలు రాసేటప్పుడు. పైగా ఇంకొక విషయంలో కూడా నేను మీకు ఒక వివరణ ఇవ్వాల్సి ఉంది. ఈ డబ్బులు చేసుకోవడానికి ఈ వీడియోలు తీస్తున్నారని అక్కడక్కడ వినొస్తుందండి, కొంత బాధ కలిగిస్తుంది. డబ్బులు చేసుకోవడానికి నేను వీడియో చేయాలంటే విద్యార్థుల విషయం కానివ్వండి, శ్రామికుల విషయము, రైతుల సమస్యలు, ఆర్థిక సామాజిక సమస్యలు, సీనియర్ సిటిజన్ల సమస్యలు, పిల్లల సమస్యలు, ఇవన్నీ తీసుకొని చెప్పాల్సినటువంటి పని లేదు కదా. డబ్బులు చేసుకోవడానికి ఇతరత్ర విషయాలపైన దృష్టి సారించి చెప్తున్నటువంటి వాళ్ళు మీకు తెలుసు. అట్లాగే ఆ వీడియో నిర్వహణ కూడా వేరుగా ఉంటుంది. ఆ క్యాప్షన్ ఒకటి ఉంటుంది, లోపల ఉండేది వేరే రకంగా ఉంటుంది. నా వీడియో చూస్తే బాగుండు అన్నట్టుగా.
ఈ ఛానల్లో మీరు ఎప్పుడైనా అట్లాంటివి గమనించారా? ఒకవేళ గమనిస్తే చెప్పండి. పైకి చెప్పింది ఒకటి, లోపలిది ఒకటి. తర్వాత అట్లాగే నేను మీ కామెంట్స్ చూసిన తర్వాత గమనించింది ముందు విషయం వివరించాలని. కనుక ఇక్కడ ఒక సూత్రంగా ముందు విషయము తర్వాత వివరణ అని చెప్తున్నాను. కనుక ఇట్లా డబ్బుల కోసమును ఇంకో దానికోసం చేసింది కాదు. డబ్బులు అన్నారు, నిజంగా డబ్బులు వస్తున్నాయండి. ఈ వీడియోలు తీయడానికి నిర్వహణ వ్యయము, కావాల్సినటువంటి ఎక్విప్మెంటు, ఇతరత్రా అంతా చూస్తే ఎప్పుడూ నష్టంతో నడుస్తుంది. అసలు వచ్చేది శూన్యమనే చెప్పొచ్చు చేస్తున్నటువంటి వ్యయం ముందు. ఈ రకమైన వీడియోలు తీస్తే వస్తాయా? వాణిజ్య దృక్పథంతో మనం చేస్తే వస్తాయి, కానీ అట్లా చేయడం ఇక్కడ జరుగుతుందా? కాకపోతే నేను సమస్యలు ఉన్నప్పుడు కొన్నిసార్లు వీడియోనే తెలియజేయడమే కాకుండా ప్రభుత్వాధినేతలకు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికి, ప్రధానికి వగైరా లేఖలు రాయడం, తర్వాత సమస్య ఉన్నప్పుడు టెలిఫోన్ చేసి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడము, జవాబు రాకుంటే తిరిగి మళ్ళీ రాయడం, ఇవన్నీ డబ్బుల కోసం చేస్తున్నాయా? కొంత పొరపాటుగా ఎవరైనా అతి కొద్ది మంది ఈ మాట అన్నారు కనుక దయచేసి వేరే వాళ్ళు ఏమి అనుకోకూడదు. అట్లా వివరించాల్సిన బాధ్యత నాకు ఉంటుంది కనుక చెప్తున్నా. ఇది చేయడం డబ్బుల కోసం కాదు. ఒక అంటే మనస్ఫూర్తిగా నేను హృదయం నుంచి మీకు చెప్తున్నటువంటి మాట, ఒక సామాజిక స్పృహతో వీలైనంత ఒక వ్యక్తి చేయగలిగింది ఏదైనా ఉంటే అది చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ నిర్వహణ. మరి నిర్వహణ జరగాలి అంటే డబ్బులు అవసరమే నిజంగా, అవి వచ్చినప్పుడు వస్తాయి. కానీ డబ్బుల కోసం చేస్తున్నారు అనేటువంటి మాట దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇక అసలు విషయానికి వస్తే మనకు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఉంటుంది. అతి పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టి టీవీ ఛానళ్ళు, ఇతర మాధ్యమాలు, పత్రికలు వగైరా నిర్వహణ. అంత పెద్ద పెట్టుబడి పెడుతున్నారు, పెట్టుబడి పెట్టేవాళ్ళు, తర్వాత ప్రభుత్వానికి మద్దతు తెలిపేటువంటి ఛానళ్ళు, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి వాణిజ్య దృక్పథము, ఈ దృష్ట్యా ప్రజలకు కావాల్సినటువంటి వార్తలు, విషయాలు వారి దాకా చేరడం లేదు. ఆ నేపథ్యంలో ప్రజలకు స్పష్టంగా విషయాలు వివరించడానికి, నిజాలు చెప్పడానికి ఒక ప్రత్యామ్నాయ మీడియాగా మనకు యూట్యూబ్ లాంటి ఛానల్స్ వచ్చినాయి. ఇది లేకుండా ఉన్నట్టయితే ఇంకా ఏ రకంగా మనము సంభాషించుకుంటాము, వాస్తవాలు తెలియజేసుకుంటాము? అయితే ఇక్కడ వీరిని నిరుత్సాహపరిచేటట్టుగా, వీరు అంటే ఎవరు? యుగాలుగా అణచివేతకు గురైనటువంటి వాళ్ళు, దోపిడీకి గురైనటువంటి వాళ్ళు ఛానళ్ళు నిర్వహించి వాస్తవాలు తెలియజేస్తున్నారు. మహిళలు తమకున్న అనేక సమస్యలతో పాటు సామాజిక సమస్యల అన్నింటినీ తెలియజేసేటువంటి ప్రయత్నం ఎంతో కృషితో చేస్తున్నారు. చేస్తే ఈ కామెంట్లు రాసేవాళ్ళు చాలా అశ్లీలమైనటువంటి పదాలతో వాళ్లకు చాలా మనసు నొప్పించేటట్టుగా ఏవేవో రాస్తున్నారు. అసలు ఇట్లాంటి మాటలు మనుషులు రాస్తారా అని ఒక్కోసారి మనం భావించే విధంగా అట్లాంటి మాటలు రాస్తున్నారు. దానితోటి కొందరు సున్నిత మనస్కులైన వాళ్ళు వైదొలగుతున్నారు వాళ్ళు చేసేటువంటి సామాజిక సేవ నుంచి. అది మంచిదా అండి? ఈ రకంగా మనం ఇట్లా రాస్తూ పోతే ఇదొక ప్రత్యామ్నాయ మాధ్యమంగా మనకున్నదని అనుకుంటున్నాం కదా. ఇట్లా రాస్తున్నారు, నిందిస్తున్నారు, తప్పుడు రాతలు రాస్తున్నారు, తప్పుడు సమాచారం అందిస్తున్నారు. కొన్ని ఛానల్స్ అట్లా చేస్తున్నాయి. కారణంగా వీటిని నియంత్రించి ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం లేకుండా చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కుక్కను చంపేటప్పుడు ఇది పిచ్చి కుక్క అనాలి కదా, దానికి మీరు పిచ్చి రాతలు రాస్తున్నటువంటి వాళ్ళు, క్షమించండి పిచ్చి రాతలు అన్న మాట అంటున్నాను, రాస్తున్నటువంటి వాళ్ళు దోహదపడుతున్నారు. అంటే ఏంటి, మనం కూర్చున్న కొమ్మను మనమే నరికేసుకుంటున్నాము, మనకి అవకాశం లేకుండా చేస్తున్నాము. కనుక దయచేసి అట్లాంటి రాతలు రాయకండి. ఒక దశ రావచ్చు, మీరు ఇట్లా ఈ రకంగా రాస్తూ పోతే ఇది ఎవరు రాసిన వాళ్ళు అని తెలుసుకొని వారికి శిక్ష పడే అవకాశం కూడా దొరుకుతుంది ప్రభుత్వం కనుక అట్లా ఆలోచిస్తే. అట్లా కాకుండా నిరుత్సాహపరచడానికి ఇదే మంచిది అనుకునే వాళ్ళు, ఈ ప్రత్యామ్నాయ మాధ్యమం లేకుండా ఉండాలి అనుకునే వాళ్ళు, వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుంది ఈ పిచ్చి రాతలు పిచ్చి కామెంట్ల వల్ల. అంటే మీరు అట్లా రాసేవాళ్ళు వారి ఏజెంట్లుగా రాస్తున్నారా? అట్లాంటి వాళ్ళు ఆ శక్తులు ఏమైనా పనిచేస్తున్నాయా ఇక్కడ నిరుత్సాహపరచడానికి? ఇదే ఉద్దేశమా అని అనుకోవాల్సి వస్తుంది. అట్లా తెలియకుండా మీరు అమాయకంగా రాసినట్టయితే ప్రజల్లో భాగస్థులైనటువంటి మీరు మీ మంచి కోసం వస్తున్నటువంటి ఈ ఛానల్స్ను మంచికి ఒక గొడ్డలు పెట్టుగా దాన్ని మీరే నరికేస్తున్నట్టుగా అవుతుంది. కనుక నా విన్నపము, ఇట్లాంటి పిచ్చి రాతలు రాసేవాళ్ళు దయచేసి రాయకండి. తర్వాత ప్రజా శ్రేయస్సు కోసం వీడియోలు తీస్తున్నటువంటి వాళ్ళు, ఛానల్స్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు నొచ్చుకోకండి. ఇట్లాంటి పిచ్చి రాతలు తప్పనిసరిగా ఇట్లాంటి కార్యక్రమాలు మనం చేపట్టినప్పుడు, మంచి చేయ తలపెట్టినప్పుడు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది ఎదుర్కొని ముందుకు పోవడానికే ఏదో ఒక ఉద్యమంగా వస్తున్నాం. ఆ ఉద్యమాన్ని దెబ్బతీయడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తున్నటువంటి చర్యల్లో ఇది కూడా ఒకటి. ఇట్లాంటి మంచి పనులు చేస్తున్నటువంటి వాళ్ళు ధైర్యంగా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ఈ పిచ్చి రాతలు రాసే వాళ్లకు జాగ్రత్త, అట్లా రాయకండి. మీరు ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నారు, సామాజిక ప్రయోజనానికి దెబ్బ కలిగేటట్టుగా చేస్తున్నారు, విఘాతం కలిగేటట్టుగా చేస్తున్నారు. దానివల్ల మీకే నష్టం రాబోతున్నది. పెను ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నారు ఇట్లా రాయడం వల్ల. దయచేసి ఇట్లా పిచ్చి రాతలు రాయొద్దని ఏదో ఒకసారి చెప్పాలి అని అనిపించి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇది antaraardham ప్రేక్షకులకు కాదు, PSM Speak ప్రేక్షకులకు కాదు. వాళ్ళని అభినందించాల్సి ఉంది, వారి కృతజ్ఞతలు తెలియజేయాల్సి ఉంది. కనుక ప్రత్యేకించి కృతజ్ఞతలు ముందుగానే తెలియజేశాను. ముగింపు సమయంలో కూడా మరోసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే నన్ను బాగా మీరు ప్రోత్సహిస్తున్నారు, ముందుకు పోయేటట్టుగా వెన్ను తడుతున్నారు మీరు. మీ ప్రోత్సాహం వల్లనే ఈ ఛానల్స్ నిర్వహించడానికి వీలవుతుంది. మీకు ధన్యవాదాలు. నేను వేరే ఛానళ్ళలో కానీ మన ఛానల్లో అయినా అతి కొద్ది మంది దురుద్దేశంతో కానీ కాకుండా కోపంతో కొంత ఆగ్రహంతో రాస్తే రాసి ఉంటారు. ఆగ్రహం కూడా లేకుండా ఉండాలంటే కొంత నిగ్రహించుకోవాలి.
ప్రభుత్వాన్ని కూడా మీరు విమర్శించాలి అని అనుకున్నట్టయితే వ్యక్తులను వ్యక్తిగతంగా అట్లా నిందించాల్సినటువంటి పని లేదండి. ప్రభుత్వం కఠినంగా ఉందని చెప్పొచ్చు, ప్రధాని మా పట్ల దయ చూపడం లేదని చెప్పొచ్చు, లేదా వాస్తవాలు చూపించి వాస్తవాలు ఈ రకంగా ఉంటే మనం ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ తీసుకుంటే మీకు ఇవ్వ వీలున్నది, ఎందుకు మీరు ఇవ్వడం లేదు అని గణాంకాలు తెలియజేయవచ్చు మనం. అంతేగాని వ్యక్తిగతంగా దూషించాల్సినటువంటి పని లేదు. అట్లాగే మీరు 70 ఏళ్ళు దాటిన వారికి ఈ పథకాన్ని అమలు చేస్తా అన్నారు, ఇక్కడ చూస్తే అమలు అవ్వడం లేదండి, దయచేసి అమలు చేయండి అని మనం అడగవచ్చు. ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో, విధానాల్లో లొసుగులు ఉన్నాయో అవి నిలదీసి ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, చెప్పొచ్చు. కానీ ఎప్పుడు కూడా ఈ ఛానల్ ఆ పని చేయడం లేదు. ఈ ఛానల్ ప్రేక్షకులు కూడా దయచేసి వ్యక్తులను వ్యక్తిగత విషయాలపైన మీరు ఎప్పుడూ విమర్శలు కానీ అశ్లీల పదాలు కానీ దయచేసి వాడకండి. మీరు వాడడం లేదు, మనం వాడడం లేదు, మనం అంతా ఒకటి కనుక ఒకసారి అనుకుందాం. అట్లాంటిది మనం ఎప్పుడు చేయకుండా ఛానళ్ళు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం. ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీని వృద్ధి కోసం మీరు నాకు సహకరించండి. PSM speak channel, Antaraardham channel, వీటిని మరి దయచేసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ బటన్ పైన నొక్కండి. మీరు లొసుగులు ఏమైనా ఉంటే నిరభ్యంతరంగా స్పష్టంగా తెలియచేయండి. వాటికి నేను సమాధానం ఇస్తాను, సంస్కరించుకుంటాను అని మీకు హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.